హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్కి పైపింగ్ అనేది ఈజీగా ఎలా చేయాలో, అలాగే థ్రెడ్ అనేది లేకుండా సన్నగా పైపింగ్ అనేది ఎలా రావాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువగా ఉండే క్లాత్ అనేది తీసుకున్నాను. నేను గోల్డ్ కలర్ క్లాత్ అనేది తీసుకున్నానండి. మీకు మ్యాచింగ్ ఏదైతే అది తీసుకోండి. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువగా ఉండే క్లాత్ అనేది తీసుకోండి. ఒక పాదమందం డిఫరెన్సీతోని ఇలా స్టిచ్చింగ్ అనేది చేయండి. పైనుంచి ఇలా పాదమందం డిఫరెన్సీతోని లాగి పట్టకుండా మామూలుగా ఫ్రీగా వదిలేస్తూ స్టిచ్చింగ్ అనేది చేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత దీనికి మనము ఎలాంటి థ్రెడ్ అనేది, అంటే 16 నంబర్ థ్రెడ్, ఇలా థ్రెడ్స్ అనేటివి పెడుతూ ఉంటారు కదా, థ్రెడ్ లేకున్నా పైపింగ్ అనేది చాలా సన్నగా వస్తుందండి. ఇదైతే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చివరి వరకు కుట్టేసిన తర్వాత చివరన కట్ చేసేసేయండి ఎక్స్ట్రా. ఇప్పుడు దీన్ని ఇలా మలిపేసేయండి. జస్ట్ ఇలా మలిపేసేసి దీనిపైన ఒక కుట్టు అనేది వేసేసేయండి. కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం సన్నగా కనిపిస్తుంది అన్నట్టు. ఈ గోల్డ్ కలరు ఇప్పుడు మనం వేసింది సన్నగా కనిపిస్తుంది. అచ్చం మనకు పైపింగ్ లాగానే అనిపిస్తుందండి. లావుగా కాకుండా సన్నగా కనిపిస్తుంది. చాలా బాగుంటుందండి లుక్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే కొందరికి థ్రెడ్ పెట్టి పైపింగ్ చేయడం అనేది రాదు కాబట్టి నేను ఇలా సన్నగా సింపుల్గా చూపించానండి. జస్ట్ మళ్ళీ మనం దాన్ని ఇలా మలిపేసి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. మరొక కుట్టైనా వేసుకోవచ్చు మళ్ళీ, లేదంటే మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి. నేనైతే కుట్టే వేసేసాను, చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి థ్రెడ్ పెట్టకుండా. అలాగే ఫుల్ వీడియో అంటే మీకు బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఫుల్ వీడియో అయితే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఫుల్ వీడియో ఉంటుంది, కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. చూడండి, మనము బ్యాక్ సైడు నెక్ దగ్గర కొంచెం జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది చేయండి, లేదంటే కుచ్చు కుచ్చుగా వచ్చేస్తుంది. చూస్తూ జాగ్రత్తగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. కింద సైడు కుట్టు పడుతుందో లేదో చూసుకోండి. ఎందుకంటే మనం క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ అంటే దగ్గర దగ్గర హాఫ్ ఇంచ్కి ఒక 2 గీతలు ఎక్కువగా తీసుకున్నాం కాబట్టి మీరు కరెక్ట్గా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేయండి. చూడండి, ఇప్పుడు ఒక కుట్టు అనేది వేసేసాను కదా, ఈ కుట్టు సరిపోతే ఓకే, లేదంటే మీరు ఇంకొక కుట్టు అయినా వేయచ్చు, హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. చూడండి, వీడియోలో చూసిన విధంగా ఎంత సన్నగా వచ్చిందో పైపింగ్ అనేది చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. మీరు ఒకసారి తప్పకుండా మీ బ్లౌజెస్కి ట్రై చేసి చూడండి. బిగినర్స్కి అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. పైపింగ్ వేయాలంటే భయపడాల్సిన అవసరం లేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.